రైతు సోదరులకు శుభోదయం. Hitech annadatha రైతు అభివృద్ధి కాంక్షించే ఏకైక ఛానల్ Hitech annadatha. ప్రతి ఒక్కరూ Hitech annadathaను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం మిరప పంట గురించి తెలుసుకుందాం. మిరప పంటలో ఎలాంటి నేలలు అయితే బాగుంటుంది, విత్తనం ఎంత వేసుకోవాలా, ఎలా శుద్ధి చేసుకోవాలా, నారుమడి యాజమాన్యం లాంటి అనేక విషయాలు ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యేలాగా తెలియజేస్తాం. ఇప్పుడు ముందుగా వాతావరణం ఎలా ఉండాలనేది తెలుసుకుందాం. మిరప వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకోగల సమశీతోష్ణ మండలపు పంట. మధ్యస్థ తేమ, వెచ్చదనం మరియు కాయ పండుబారు సమయంలో పొడి వాతావరణం మిరప పంటకు అనుకూలం అన్నమాట. నేలలు ఎలాంటి నేలలు అంటే నేలలు ఎలాంటి నేలైనా తట్టుకుంటుందండి. ఎర్ర నేలలు కావచ్చు, లేకుంటే నల్ల రేగడి నేలలు కావచ్చు, రెండు నేలల్లో కూడా ఈ పంట అనుకూలంగా ఉంటుంది. నేల తయారీ. మిరప పంటకు మెత్తటి దుక్కి కావాలి. మూడు నాలుగు సార్లు దుక్కి దున్ని రెండు సార్లు గుంటకు తోలుకుంటే చాలా బాగుంటుంది. విత్తనం మోతాదు అంటే విత్తనం ఎన్ని ఎకరా ఎకరాకి ఎంత వేసుకోవాలనేది. నారు పెంచేందుకు సెంటు సెంటుకు ఆరు వందల యాభై గ్రాముల విత్తనం మరియు ఎదబెట్టేందుకు ఎకరాకి టూ పాయింట్ ఫైవ్ కిలో రెండున్నర కిలోల విత్తనం కావాలి. సంకరజాతి రకాలైతే ఎకరాకి ఎనభై నుండి నూరు గ్రాముల విత్తనం సరిపోతుంది. విత్తన శుద్ధి. కిలో మిరప విత్తనానికి మొదటగా రసం పీల్చే పురుగుల పురుగుల నివారణ గాను ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ను మరియు తెగుళ్ళ నివారణకు మూడు గ్రాముల మంకోజెట్ మందులను కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. కిలో విత్తనానికి ఐదు పది గ్రాముల ట్రికోడర్మా విరిడి వంటి జీవ శిలీంద్రనాశక మందుతో కూడిన విత్తన శుద్ధి చేసుకొని విత్తనం వేసుకోవాలి. నారుమడి యాజమాన్యం. ఎకరాకి పది టన్నుల పశువుల ఎరువును వేయాలి. ఒక మీటర్ వెడల్పు పదహైదు సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్లు ఎత్తైన నారుమడులు చేసి మధ్యలో ముప్పై సెంటీమీటర్ల కాలువలు తీయాలి. సెంటు నారుమడిలో ఆరు వందల యాభై గ్రాముల విత్తనం ఐదు సెంటీమీటర్ల ఎడం వరుసలలో విత్తుకోవాలి. విత్తనంతో పాటు సెంటు నారుమడికి ఎనభై గ్రాముల ప్రోఫోనిల్ గుళికలను వాడినచో రసం పీల్చు పురుగులను నివారించుకోవచ్చు.
సెంటుకు ఒక కిలో వేపపిండి వేయాలి. ఒక శాతం బోర్డో మిశ్రమం లేదా లీటర్ నీటికి మూడు గ్రాముల కాపరు ఆక్సిక్లోరైడ్ను లీటర్ నీటిలో కలిపి మందు ద్రావణం నారుమడిని తొమ్మిదవ రోజు పద పదహైదవ రోజు తడపాలి. ఆరు వారాల వయసు గల మొక్కలను మాత్రమే నాటుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయ రకాలు ఎలాంటి రకాలు పెంచుకుంటే బాగుంటుందని విశేషాలు తెలుసుకుందాం. జీ త్రీ పొడవు కాయలు వర్షాధారపు పైరుకు అనుకూలం. దిగుబడి వర్షాధారంగా ఆరు ఏడు క్వింటాలు ఎకరాకి, నీటి వసతి కింద పదహైదు పద్దెనిమిది క్వింటాలు ఎకరాకి హెక్టార్కి బాగుంటుంది అనమాట జీ త్రీ రకం. జీ ఫోర్ భాగ్యలక్ష్మి కాయలు సన్నగా పొడవుగా ఉంటాయి. పచ్చికాయకు ఎండుకాయకు అనుకూలం. వైరస్ను తట్టుకుంటుంది. దిగుబడి వచ్చేసి క్వింటాల్ ఎకరాకి నలభై యాభై క్వింటాలు హెక్టార్కి అట్లా వస్తుంది అనమాట. జీ ఫైవ్ కాయలు పొట్టిగా లావుగా ఉంటాయి. నెల్లూరు, చిత్తూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో నీటి వసతి కింద సాగుకు అనుకూలం. దిగుబడి నలభై యాభై క్వింటాలు హెక్టార్కి దిగుబడి వస్తుంది అనమాట. C A C A nine six zero అంటే తొమ్మిది వందల అరవై సింధూర్ కాయలు పొడవుగా లావుగా ఉంటాయి. పచ్చిమిర్చికి అనుకూలం. నీటి వసతి కింద వేయదగిన రకం. త్వరగా కాపుకొస్తుంది. కారం తక్కువ, నీటి ఎద్దడిని తట్టుకోగలదు. వేసవి పైరుకు అనుకూలమైన రకం. దిగుబడి యాభై యాభై ఐదు క్వింటాళ్ళు హెక్టార్కి వస్తుంది. ఎల్సిఏ రెండు వందలు కిరణ్ పొడవైన కాయలు, నీటి ఆధార పైరుకు అనుకూలం. దిగుబడి నలభై నలభై ఐదు క్వింటాళ్ళు హెక్టార్కి. ఎల్సిఏ వన్ సున్నా ఒకటి సున్నా అరవై ఎనిమిది అపర్ణ రకం, లావైన రకము మరియు పొడవు కాయలు. తూర్పుగోదావరి, శ్రీకాకుళం జిల్లాలో నీటి వసతి కింద పచ్చిమిర్చి, ఎండుమిర్చిలకు కూడా అనుకూలం. దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాళ్ళు దిగుబడి వచ్చే రకం అన్నమాట. ఎల్సిఏ రెండు వందల ముప్పై ఐదు భాస్కర్ కాయలు పొడవు తక్కువ, కారం ఎక్కువ. ఆంధ్రప్రదేశ్లో వర్షాధారంగాను మరియు నీటి వసతి కింద కూడా సా సాగుకు అనుకూలంగా ఉంటుంది. వైరస్ను బాగా తట్టుకుంటుంది. అన్ని జిల్లాలు అనుకూలం. దిగుబడి యాభై అరవై క్వింటాళ్ళ హెక్టార్కు వస్తుంది. ఎల్సిఏ రెండు వందల ఆరు పొడవైన కాయలు గల రకము, పచ్చిమిర్చికి ఎండుమిర్చికి అనుకూలం. వర్షాధారం మరియు నీటి వసతి కింద అనుకూలమైన భారత జాతీయ రకం. దిగుబడి నలభై ఐదు యాభై క్వింటాళ్ళు హెక్టార్కి వస్తుంది అన్నమాట.
అదేవిధంగా ఇప్పుడు విత్తనాలను ఎడబెట్టుట. కలుపు తక్కువగా ఉండి తేమను నిల్వ ఉంచుకోగల నల్లరేగడి నేలల్లో జూలై ఆఖరు వారం నుండి ఆగస్టు మొదటి వారం వరకు శుద్ధి చేసిన విత్తనాలను చాలలో ఎండబెట్ట ఎదబెట్టాలి. ఎదబెట్టే ముందు నేలను బాగా కలియదున్ని మూలసాలు వేసి నేలను చదును చేయాలి. తర్వాత చాళ్ళ గుంటక వెనుక అక్కడి బుర్రతో విత్తనాలను రెండు సెంటీమీటర్ లోతు మించకుండా ఎదబెట్టాలి. ఈ పద్ధతిలో ఎకరానికి రెండున్నర కిలోల విత్తనం అవసరమవుతుంది. మిగిలిన యాజమాన్య పద్ధతులన్నీ నాట్లు వేసే నాట్లు వేసి పెంచిన తోటల్లో ఆచరించినట్లే ఆవరించాలి. ఎదబెట్టిన తోటలు పదహైదు ఇరవై ముందుగా కోతకు వచ్చి అధిక ధర పొందే అవకాశం ఉంటుంది. ప్రధాన పొలం తయారీ నా నాట్లు వేయడం ఎట్లా అనేది తెలుసుకుందాం. పొలాన్ని వేసవిలో బాగా లోతుగా దుక్కి దున్ని నేల లోపలి పొరల్లో సూర్యరశ్మి సోకినట్లయితే పురుగులు వేరు పురుగుల నుండి చీడపీడల ఉధృతి తగ్గిపోతుంది. తొలకరి మొదలైనప్పుడు జనుము, పిల్లి పెసర, అలసంద వంటి పచ్చిరొట్ట పైర్లను పెంచి అవి పూత దశకు చేరినప్పుడు భూమిలో బాగా కలియదున్నడం వలన భూసారం పెరగడమే కాకుండా నేల బాగా గుల్లబారి మిరప మొక్కలు దృఢంగా పెరుగుతాయి. పచ్చిరొట్ట దీనికి చినికిన తర్వాత నేలను బాగా దున్ని ఆఖరి దుక్కులో ఎకరానికి పది టన్నుల పశువు ఎరువు, ఎరువు నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, రెండు వందల కిలోల వేపపిండి వేసుకోవాలి. తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండికి రెండు కిలోల ట్రైకోడెర్మా శిలీంద్ర పొడిని కలిపి పన్నెండు పదహైదు రోజుల నీడలో ఉంచి శిలీంధ్రం వృద్ధి చెందిన తర్వాత భూమిలో కలియదున్నడం వల్ల మొక్క తొలి దశలో నేల ద్వారా ఆశించే తెగుళ్లను నివారించవచ్చు. వేరుపురుగు సమస్య ఉన్న నేలల్లో ముందు జాగ్రత్తగా చర్యగా ఎకరానికి పది పన్నెండు కిలోమీటర్ కిలోలు కిలోల మూడు శాతం కార్బోఫ్యూరస్ గుళికలను ఆఖరు ఎరువున కలిదున్నిన తర్వాత మూల సాలను వేసి గుంటకలో గుంటకతో నేలను చదును చేయాలి. తర్వాత మార్కరు వేసి మొక్కలు తగినంత దూరంలో నాటుకోవాలి. తయారైన నారును వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేకుంటే సాయంత్రం వేళల్లో ప్రధాన పొలంలో నాట్లు వేసుకోవాలి. నాటే ముందు నారుని పది లీటర్ల నీటికి ఐదు లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ మరియు పది గ్రాముల కార్బండిజమ్ కలిపిన మందు ద్రావణంలో ఐదు నిమిషాలు ముంచి నాటుకోవాలి. నాట్లు వేసేటప్పుడు మొక్కలను వేరు ముడ ముడత పడకుండా పాదులలో నాటుకోవాలి. తర్వాత మొక్క చుట్టూ మట్టిని అదిమినట్లయితే నేలలో గాలి బయటకు నెట్టబడుతుంది. సూ సూటి రకాలైతే పాదుకు రెండు మొక్కలు, సంకర రకాలైతే పాదుకు ఒక మొక్క చొప్పున నాటాలి. జూలై ఆగస్టు మాసంలో విత్తిన నారు సెప్టెంబర్ అక్టోబర్ మాసాలలో నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వరుసల మధ్య డెబ్బై ఐదు సెంటీమీటర్లు, మొక్కల మధ్య నలభై సెంటీమీటర్లు దూరం ఉండునట్లు మొక్కలు నాటుకోవాలి. నేల స్వభావం, అంతర్కృషి చేసే విధానం మరియు ఎంపిక చేసుకున్న సూటి లేదా సంకర జాతి అంశాలను బట్టి ఈ వరుసలు మొక్కల మధ్య మార్చుకోవలసి ఉంటుంది. ఇప్పుడు నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మిరప అధిక తేమను, బెట్టను తట్టుకోలేదు కాబట్టి నీటి యాజమాన్యం చాలా ముఖ్యం. మిరపకు తేమ అధికమైనప్పుడు పూత రాల రాలడంతో పాటు పంటను తెగుళ్ళు ఆశించి దిగుబడులు తగ్గుతాయి. అదేవిధంగా పంట బెట్టకు గురైనప్పుడు పూత రాలిపోయే రాలిపోవడమే కాకుండా కొత్త రెమ్మలు ఏర్పడవు. పైరుకు ఇవ్వవలసిన తడుల సంఖ్య మరియు తడుల మధ్య వ్యవధి నేల స్వభావం మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. నల్లరేగడి నేలలో మూడు వారాలకు ఒకసారి, తేలిక నేలల్లో పది పదహైదు రోజులకు ఒకసారి, వేసవి పంటకైతే ఐదు ఆరు రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. నల్లరేగడి నేలలో నీరు ఎక్కువగా పారించకూడదు. నీటి తడులు ఇచ్చిన వెంటనే వర్షాలు పడినట్లయితే నేలలో తేమ అధికమై మొక్కలు తలలు వాల్చి పడిపోయేటట్లు ఉంటాయి. వర్షాలు అధికమై పంట ముంపుకు గురైనప్పుడు వెంటనే.